నమస్తే అండి, నేను మీ బున్నుబాబు కాదండోయ్, బున్నుబాబు వాళ్ళ అమ్మ. సో బున్నుగాడికి ఇవాళ సమ్మర్ హీట్ తట్టుకోలేకపోతున్నాడు. పాపం వాడికి వేడిగా అనిపిస్తుంది. ఇంట్లో చేయించే స్నానం సరిపోదు అనిపించి ఇక్కడ లిటిల్ పూచ్ అని మాకు దగ్గరలో ఉందండి. సో అక్కడ బేతింగ్ అలాగే స్విమ్మింగ్ కాంబినేషన్లో ప్యాకేజెస్ ఉంటాయంట. సరే మేము ఎప్పుడు వెళ్ళింది లేదు, ఎవరో ఫ్రెండ్స్ రిఫర్ చేశారు. మరి మా అమ్మాయికి ఎలా తెలిసిందో తెలీదు. వెళ్దాం మమ్మీ వీడు ఎంజాయ్ చేస్తాడు అని పేచి పెడితే మొత్తానికైతే జామ్ జామ్ అని బయలుదేరాము. చాలా ఈజీగానే అడ్రస్ అయితే దొరికిందండి. తొందరగానే వచ్చేసాము ఒక పది నిమిషాల్లో. సో వీడికి ఏదో తెలిసిన ప్లేస్ లాగా, ఏదో రెగ్యులర్గా వస్తున్న ప్లేస్ లాగా టకటక లోపలికైతే వెళ్ళిపోయాడు. సో ఇక్కడ లోపలికైతే వచ్చేసాము. వచ్చి రాగానే వీడికి ఏదో ప్లేస్ దొరికినట్టు ఆల్రెడీ ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు రెండు మూడు పెద్ద రౌండ్స్ వేయించే తీసుకొచ్చానండి. ఎందుకు స్విమ్మింగ్ పూల్కి వస్తున్నాడు, సుసు ప్రాబ్లం ఉండకూడదు, వాడికి అన్లోడింగ్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు అని చెప్పి. మనాడు ఎంత తిప్పినా అక్కడ వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చి రాగానే వీడికి ఏమొచ్చిందో మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. ఎంత పెద్ద లోడ్ వేసాడో చూడండి. ఇక్కడ నా దగ్గరేమో పూప్ బ్యాగ్స్ లేవు అన్ఫార్చునేట్లీ. సో మా పాపకి ఆపోజిట్లో బయట ఒక బేకరీ కనిపించింది కదండి ఇందాక, అక్కడికి వెళ్ళి నానా పూప్ బ్యాగ్స్ తీసుకురమ్మా అంటే తను వెళ్ళింది తేడానికి.
Bunnu Bunnu బాబు వచ్చింది స్విమ్ చేయడానికా వాటర్ తాగడానికా? పూల్లోవి తాగొచ్చా? తప్పు కదా. నువ్వు చేసిన పని ఏంటి? ఏంటి నువ్వు చేసిన పని? ఇంటి దగ్గర వాకింగ్ తీసుకెళ్ళానా లేదా బయలుదేరేటప్పుడు?
రాగానే మనవాడు పెద్ద నిర్వాకం చేశాడనమాట. పూల్ పక్కనే వెళ్ళాడు పార్టీకి. బయట లక్కీగా బేకరీ ఉంది, అందుకని మా అమ్మాయి అక్కడికి వెళ్ళేసి ఒక కవర్ తీసుకొచ్చింది. బట్ ప్రాపర్ క్లీనింగ్ జరగలేదు. ఇప్పుడు నేను వెళ్ళి టిష్యూస్ తీసుకొచ్చి శుభ్రంగా తుడవాలి, లేదంటే ఈ పూల్ ఓనర్స్ వచ్చి మా మమ్మల్ని అందరినీ బాధపడేస్తారు.
స్నానం చేద్దామా?
లేదు మమ్మీ, పూలకు వెళ్దాం.
స్నానం పద వెళ్దాం, పద స్నానం చేద్దామా?
కదా చెప్పారు.
దా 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 దా. అరే గోడ మీద పప్పి చూడు బున్ను, ఎంత బాగున్నాడో, ఎంత బాగున్నాడో చూడు చూడు.
వాడికి అర్థమైంది ఇక్కడ స్నానం.
కన్నయ్య హాస్పిటల్ కాదు ఇది నానా,
వ్యాక్సిన్ కాదు
బంగారం, హాస్పిటల్ కాదు. బా ఓ ఎంత బాగుందో, లోపల ఫ్యాన్ వేసారు నానా.
బ్రెడ్ మమ్మీ, బ్రెడ్ ఇక్కడ వా
బ్రెడ్ ఉందా? ఓ వావ్ వావ్.
లోపలైతే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి, లైక్ వెరీ వెల్ మెయింటైన్ అనమాట. నేను అన్ని దగ్గరగా చూశాను. మనోడైతే ఫుల్ భయపడిపోతున్నాడు బయట.
మా పార్లర్స్లో కూడా ఇంత ఇంత మెయింటైన్ చేయరేమో, తల మీద స్కార్ఫ్లు, ఏప్రన్స్.
దారా.
సో లోపలికి వెళ్ళైతే కరెక్ట్ స్నానం చేయించేది ఎలా ఉందో టబ్ దగ్గరికి వెళ్ళి చూశానండి. అది కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ వెరైటీ ఏంటంటే ఎన్ని రకాల ఫ్రాగ్రెన్స్తో నిండిన వాషెస్ ఉన్నాయో చూడండి, అద్భుతం అసలు, చాలా చాలా బాగున్నాయి.
అయితే బున్నుబాబుని ఎత్తుకుని వచ్చేసేయండి లోపలికి.
బాయ్ బాయ్, ఎత్తేసుకుంటాను నేను. ఎయిర్ జైల్
అయ్యయ్యో
ఏంట్రా మా అన్నీ అనుకున్నాను.
అయ్యయ్యో, ఎత్తుకోవడం కంటే నడిచి వచ్చేయడం బెటర్ అన్న.
Is acting. అస్సలు నచ్చదు ఎత్తుకుంటే.
బున్నుదా,
హార్నెస్ తీసేనా?
వెరీ గుడ్ Very good. కానీ హార్నెస్ తీసేద్దామా, స్నానం చేద్దామా? ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి
తీసి కూడా వేసాను.
ఎక్కడికి? ఓ వావ్, బున్నుబాబుకి ఏసీ ఏసీ వేస్తారా? చల్ల చల్లగా ఉందా?
సో స్విమ్మింగ్ పూల్లోకి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నారండి. ఒకసారి హెయిర్ అంతా దువ్వాలంట.
ఏం చేస్తున్నారమ్మా? ఓ భలే ఉంది నాన్న, ఈ నెక్ బెల్ట్ కలర్ సూపర్గా ఉంది.
ఈ నెక్ బ్యాండ్ అయినా అక్కర్లేదా?
The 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 the. Oh wow, super super.
So ఇక్కడ ఫస్ట్ స్నానం చేపించి నీట్గా తర్వాత స్విమ్మింగ్ పూల్లో వేస్తారేమో అనుకున్నానండి. నాకు ప్రాసెస్ తెలియదు కదా, సో అదే చెప్పాడు ఇతను కూడా. తర్వాత అన్నాడు, లేదు మేడం మీకు ఏంటి స్విమ్మింగ్ పూల్లో ఎక్కువసేపు ఉంచాలనుకుంటున్నారా అని అడిగాడు. అవునమ్మా అంటే అయితే ఫైన్, అయితే ఫస్ట్ బాతింగ్ కాదు, ఫస్ట్ హెయిర్ అది బాగా దువ్వాలి అని చెప్పి నెక్స్ట్ రూమ్లోకి తీసుకెళ్లారనమాట.
Bunnubabu, Bunnubabu, నాన్న భయం వేస్తుందమ్మా.
వినట్లేదమ్మా.
కన్నయ్యకి భయం వేస్తుందా?
వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడు.
కన్నయ్యకి భయం వేస్తుందమ్మా. ఏం కాదు బున్నులు.
సో ఇక్కడ మనం అడిగింది ప్లాటినం బాత్ అండి. సో దానికి తగ్గ బాడీ వాష్ ఏదో మిక్స్ చేస్తున్నాడు ఆ కంటైనర్లోకి, అందులోకి వేసుకుని ఒకసారి మిక్స్ చేస్తున్నాడు.
బున్నుబాబు, ఓ నాన్న అంత డల్ అయిపోయాడు అంటే కన్నుబాబు.
బబ్బ కావాలా?
ఇదేదో ఇదేదో ఇంకా ఇదే నా ఆఖరి క్షణం లాగా మొహం పెట్టకరా, జాలేస్తుంది. స్నానానికి వచ్చాంరా, ఏదో ఏదో final day of my life లాగా నీ ఎక్స్ప్రెషన్. నువ్వు బంగారం కన్నయ్య చూడరా, చూడమ్మా.
పంటలు భయపడకు బొమ్మలు.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి రచ్చే మనకి. నన్ను ఏం చేస్తారు మీ ఇద్దరు కలిసి అని గోల గోల చేస్తాడు.
మన వీళ్ళల్లో బట్టలకి కంఫర్ట్ వేసుకుని మంచి సువాసనలు రావాలని ఏంటేంటో కలుపుకుంటాం కదండి మన లిక్విడ్కి, ఆ టైప్లో ఆ లిక్విడ్లో ఏంటేంటో కలిపి ఒకసారి షేక్ చేస్తున్నాడు.
బ్రెడ్ తింటావా? బ్రెడ్ తింటావా? బంగారు కొండ, బంగారు కొండ.
ఫుడ్ ఇంపార్టెంట్, చచ్చిపోయినా కూడా.
అయ్యో చూడు అమ్మని చూడు నాన్న, అమ్మని చూడమ్మా. బున్ను
అలిగావా? అలిగావా? అలిగాడు ఒక బున్నుకన్నా. వీళ్ళు ఫస్ట్ స్నానం అని చెప్పారు యాక్చువల్లీ, కానీ ఎందుకో మరి మేడం స్విమ్మింగ్ కూడా ఉందా ప్యాకేజ్లో అని అడిగితే అవును స్నానం అండ్ స్విమ్మింగ్, స్నానం తర్వాత స్విమ్మింగ్ చేయించండి అంటే అలా కాదండి ఫస్ట్ స్విమ్మింగ్ చేయిస్తాము అని అన్నారు. ఫైనల్లీ మనాడు ఫుల్ పాపం బెదిరిపోయి కూర్చున్నాడు లోపల. ఇప్పుడు మళ్ళీ ఇప్పేస్తున్నారు, వాడికి ఏం అర్థం అవట్లేదు అనమాట, అయోమయంగా బయటకు వస్తున్నాడు. చూడాలి ఇప్పుడు ఎంత పరిగెత్తుతాడో, మరి స్విమ్మింగ్ చేస్తాడా చేయడా అనేదే సస్పెన్స్. అన్నట్టు అసలు ఇంపార్టెంట్ విషయం చెప్పలేదు కదండి మీకు. బున్నుబాబుది ఈరోజు ఫస్ట్ స్విమ్మింగ్ క్లాస్ అనమాట. క్లాస్ ఇన్ the sense నాకు తెలిసి అయితే వీడు ఎప్పుడూ చేయలేదు. లాబ్రడార్స్ బార్న్ స్విమ్మర్స్ అంటారు కదా, అది ఎంతవరకు నిజం అనేది తెలుస్తుంది. సో లోపల ఇంకేంటో చేస్తున్నారు స్విమ్మింగ్ పూల్లోకి దించక ముందు. I think hair combing అనుకుంటా, మీకు చూపిస్తాను చూసేయండి. బున్నుగాడు ఒక మంచి ఇక్కడ బెడ్ లాంటి టేబుల్ అనమాట, దాని మీద కూర్చున్నాడు. బాగా చల్లగా కూర్చోలేదంట, కూర్చోపెట్టారంట బలవంతంగా.
కూర్చోలేదు, కూర్చోపెట్టారు. ఆ లైట్స్ ఆన్ చేసుకో.
పాపం వాడికి ఏం అర్థం కావట్లేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. లైట్లు వేస్తారు, ఏదో ఆపరేషన్ రూమ్లో సర్జరీ చేస్తున్నట్టు వాడి ఎక్స్ప్రెషన్స్. పాపం ఏదో అయిపోతుంది నాకు అనుకుంటున్నాడు, చాలా టెన్షన్ పడుతున్నాడు బున్ను కన్నా. పాపం సారీ రా నాన్న. ఇక్కడైతే అట్మాస్ఫియర్ అయితే సూపర్బ్గా ఉంది, చక్కగా ఏసీ ఆన్ చేశారు, బాగా కూల్గా రూమ్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది.
కంపొస్తున్నావు నానా.
మరి వాడు లోపల ఏమేమి తిట్టుకుంటున్నాడో పాపం వాడి లాంగ్వేజ్లో ఎంతెంత మమ్మల్ని ఇంటికి వెళ్ళాక రచ్చో రచ్చహా చేస్తాడేమో అనిపిస్తుంది ఈరోజు. చూడాలి మరి వాడు హ్యాపీ ఫీల్ అవుతాడా లేకపోతే ఆఫ్టర్ the experience మరి ఏమేమి ఉంటాయో మాకు. ఎనీవేస్ వాడు ఏం చేసినా అదంతా కూడా ఇంకో వీడియోలా చేసి మీకు పెడతాను, చూసేయండి. మా బున్నుగాడు ఇక్కడ ఏదో పెళ్లి చూపుల్లో ఆడపిల్లలాగా తలదించుకుని చక్కగా ఉన్నాడు. ఆడికి తెలుసు అనమాట ఇక్కడ వెధవేషాలు వేస్తే ఏమి నావేమి నాట్లేం సాగవని. సేమ్ నాకైతే పాత సినిమాల్లో పెళ్లి కూతుళ్ళు అలా తలదించుకుని కూర్చుంటారు కదా, అలా ఉంది వీడి ఎక్స్ప్రెషన్. నాకైతే నవ్వు అసలు ఆగట్లేదు. పాపం వాడి లోపల వాడి ఫీలింగ్స్ ఏంటో వాడికి తెలవాలి. మా బున్నుగాడు ఎంత డర్టీగా ఉన్నాడో వాడి హెయిర్స్ చెప్తున్నాయి. జుట్టు బాగా రాలుతుంది. అవి ఎంత మురికి మురికిగా రాలుతున్నాయి అంటే వాడు ఎంతలా పార్కుల్లో డొర్లి ఆడుకుంటాడో ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇవాళ నాకు తెలిసి ఫ్రెష్ ఫ్రెష్గా ఇంటికి వెళ్తాడు. చూడాలి మరి ఇంటికి వెళ్ళాక వాడి పరిస్థితి ఏంటో.
వాడు ఊపుతున్నాడా?
టేబుల్ టే టేబుల్ని ఊపారేస్తున్నాడు అటు ఇటు, వాడికి ఎంతో భయం.
ఎందుకు ఊపుతున్నావు?
బున్నుబాబు ఈ వాటర్లో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటే వాటర్ అంతా హెయిర్స్ పడతాయి అనే ఉద్దేశంతో హెయిర్ అంతా కూడా కోమ్ చేశారండి. సో వీడి పరిస్థితి అయితే ఏంట్రా నాకు ఈ పరిస్థితి, రెండోసారి అక్క అమ్మతోటి అయితే బయటికి రాకూడదు అన్నట్టు లోపల ఫీల్ అవుతున్నాడు పాపం. ఇక్కడ పాపం ఈ బ్రదర్ తాగించడానికి అనుకోలేదు, ఆయన దీన్ని తడపడానికి అనుకున్నారు. బట్ మన ఆడికి పైప్లో నుంచి వాటర్ తాగే అలవాటు ఉంది కదా, అలా పక్కన పైప్లో నీళ్ళు రాగానే జుప్జుపా తాగేశాడు.
సేమ్ మనము స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఫ్రెష్గా స్నానం చేసి పూల్లో దిగుతామో సేమ్ థింగ్ అనమాట. వాళ్ళ లోపల ఫీలింగ్ కూడా అదే అనమాట. ఓహో మీ ఇలాగే నన్ను కూడా స్నానం చేపించి దించుతున్నారు అని చెప్పి. ఫ్రాంక్లీ స్పీకింగ్ పాపం ఫస్ట్ టైము వాడికి ఎలా ఫీల్ అవుతాడో మరి నాకైతే తెలియట్లేదు. Let's wait and watch. So ఇక్కడ చిన్న చిన్న హెయిర్స్ అయితే ఉన్నాయండి పూల్లో, ఎంత బాగా క్లీన్ చేసినా కూడా. లాస్ట్ వీకెండే ఒక మూడు హస్కీలు వచ్చాయంట. సో వాటికి ఎంత మేము కోమ్ చేసినా కూడా హెయిర్ అలా ఉండిపోయిందండి అని అన్నాడు. సో అందుకనే పాపం ఇంకా నీట్గా వాటర్ ఉంచడానికి హీస్ ట్రయింగ్ his best అనమాట.
ఇక్కడ బున్నుగాడి ఫీలింగ్స్ చూడాలి. సగం తడిచి సగం ఆరిపోయి పాపం వాడు లోపల ఏమేమనుకుంటున్నాడో ఏంటో నాకు అసలు ఇమాజినేషన్ కూడా రావట్లేదు మీతో చెప్పడానికి. వాళ్ళ అక్క కూర్చుని ఉంటే ఆ స్టూల్ని ఆనుకుని కూర్చున్నాడు. ఇప్పుడు అయిపోయింది నా పని, ఇంకా అయిపోయింది, today's my last day లాంటి ఫీలింగ్స్ పాపం వీడికి లోపల. ఒకటే ఆవలిస్తున్నాడు. మామూలుగా పప్పీస్కి స్ట్రెస్ వస్తే ఆవలిస్తే అంట. పాపం చాలాసార్లు ఆవలించాడు ఇప్పటి వరకు. నన్నైతే గురుగురని చూస్తున్నాడు. ఇంటికి వెళ్ళాక నా పరిస్థితి ఏంటో.
బున్ను, బున్ను బాబు, బున్ను నాన్న వాటర్లో ఆడుకుందామా? వాటర్లో ఆడుకుందామా? ఇప్పుడు ఎందుకు తోక ఊపుతున్నావు? ఎందుకు భయం పోయిందా? అన్నయ్యని రమ్మని పిలుస్తున్నావా? వచ్చి అన్నయ్య ఆడుకుందాము, స్విమ్ చేద్దామని చెప్తున్నావా?
Swimming, swimming.
Wow, మా బున్నుబాబుకి ఇష్టమైన కిక్కీ టాయ్స్ తెచ్చేసారు. సడన్ సర్ప్రైజ్ అనమాట. నేను వాడేమన్నా పేచి పెడతాడు అనుకుని ఒక బాల్ తీసుకొచ్చా ఇంటి నుండి. ఆ బాల్ అయితే ఇప్పుడు వాడికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే ప్రతిసారి కొత్త బొమ్మ కోసమే ఎగబడుతూ ఉంటాడు. వాడి పరిస్థితి చూడండి ఒకసారి. స్లోగా కాళ్ళు రెండు లోపల పెట్టి ఆ బొమ్మ లాక్కొచ్చుకున్నాడు. వీడు ఏదైనా నోట్లో పెట్టుకుంటే ఇచ్చే అలవాటు లేదు కదా పాప, మీ తమ్ముడికి తెలీదు, ట్రై చేశారు. నేనన్నా మీ బొమ్మ పాడైపోద్ది లాక్కండి అని. సరే ఎలాగోలా పూల్లోకి దించడానికి ఇంకా హీస్ ట్రయింగ్ now. తెలవ చూడాలండి మరి వీడు ఎంతవరకు వెళ్తాడో. వదిలేశాడు, దెబ్బకే టాయ్ వదిలేశాడు బున్ను బాబు. బున్ను బున్ను దానా దా దా దా, సూపర్ సూపర్ సూపర్గా ఉంది కదమ్మా. వావ్ బున్ను బాబు, బున్ను బాబు నువ్వు బాన్ స్విమ్మరేరా? మా కన్నయ్య బాన్ స్విమ్మరేనండి. అందరూ చెప్పిన మాట నిజంగా నిజం. వాడు చక్కగా స్విమ్ చేసేస్తున్నాడు ఏదో అలవాటు ఉన్నట్టు. నాకైతే సూపర్ హ్యాపీ. చిన్నప్పుడు పిల్లలు స్కూల్లో చేస్తున్నప్పుడు ఎంత సంతోషపడ్డానో ఈరోజు కూడా సేమ్ ఫీలింగ్ నాకు. మా వాడు అద్దరు కొట్టేస్తున్నాడు.
పైగా డైరెక్షన్స్ మార్చుకుని చాలా కాన్ఫిడెంట్గా చేస్తున్నాడు ఇప్పుడు. వాడి ఫేస్ చూడండి.
మునుగుతున్నాడు కదా వాడు.
పాపం బున్నుబాబుకి దమ్మొచ్చింది, ఉఫ్ ఉఫ్ అని సౌండింగ్ చేస్తున్నాడు. సరే కొంచెం రెస్ట్ ఇద్దామని ఇక్కడ ఆగిపోయామన్నమాట. మళ్ళీ బొమ్మలు లోపల వేసి మరీ టెంప్ట్ చేసాము, రా నాన్న టాయ్స్ తీస్ తీసుకుందు రా అని. పాపం ఎందుకో వాడికి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు అనుకుంటా సెకండ్ రౌండ్. మరి స్విమ్మింగ్ అయితే చేస్తున్నాడు కానీ ఆ టాయ్స్ జోలికి అయితే వెళ్ళలేదు. పాపం వాడు ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా అన్నట్టు ట్రై చేస్తున్నాడు గట్టు మీద కాళ్ళు పెట్టడానికి. బట్ ఆ పర్సన్ ఎవరైతే చేపిస్తున్నారో వాడికి ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట.
మీరు ఎట్లా తీసుకురారా ఒకసారి?
ఇక్కడున్న పర్సన్ చెప్తున్నారు ఏమీ అవ్వదండి, ఇంకొద్దిసేపు చేపిద్దాము, ఇప్పుడు సమ్మర్ టైం కదా, లోపల ఉన్న మజిల్స్ పెయిన్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా చక్కగా స్మూత్ అండ్ సాఫ్ట్ అయిపోతాయి వాడికి. అండ్ ఫుడ్ ఇంటేక్ కూడా ప్రాపర్గా తీసుకుంటాడు. లోపల ఏమైనా ఇంటర్నల్ ఇష్యూస్ ఉంటే అన్నీ కూడా క్లియర్ అవుతాయి. It's like good exercise అండి, ఏమవదు, మీరు అంత జాలి పడకండి, ఇంకొద్దిసేపు చేపిద్దాము అని అంటున్నాడండి. ఇప్పుడు థర్డ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. పాపం వాడికి ఇంకా చాలు చాలు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. సో ఈ థర్డ్ రౌండ్ ఒక్కసారి అటు ఇటు చేసేస్తే ఇంకా స్నానం చేయించేసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూడాలి పాపం ఎంతవరకు చేస్తాడో.
అస్సలు నేనైతే పర్సనల్‌గా ఎక్స్‌పెక్ట్ చేయలేదండి ఇంత బాగా. అంటే అన్నీ చేస్తాయేమో, బట్ నా బున్నుగాడు నాకు ముద్దు కాబట్టి విపరీతమైన ఆనందం నాకు లోపల. తెగ మురిసిపోతూ వాడిని పొగుడుతూ yes yes you can do it అని చెప్పి, పాపం వాడికి ఇబ్బంది ఉన్నా సరే నేను చాలా చాలా హ్యాపీగా వాడికి రావాలి అని అట్లా చేయించానండి. సచ్ నైస్ ఎక్స్పీరియన్స్ అసలు ఒక పెట్ పేరెంట్గా నాకు ఇది.
దా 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 దా. Bunnu, wow, good job, good job. నా కన్నయ్య భలే పట్టుకున్నాడే, నా బున్నుబాబు భలే పట్టుకున్నాడే టాయ్. Good good good. ఇంకా ఫైనల్ రౌండ్ అండి. పాపం ఇంకా వీడి వల్ల కాదు అనుకుంటున్నాను, మరి అతనైతే చేస్తారు మేడం, ఇంత ఫస్ట్ టైం ఇంత కాన్ఫిడెంట్గా ఏవి చేయవు, బట్ బున్నుబాబు చాలా బాగా చేస్తాడు అని కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. చూడాలి మరి వాడు ఆ బొమ్మ అయితే ఎంత ముద్దుగా పట్టుకుని, వాడి బాల్ కూడా వేసాం లోపల, దాన్ని మర్చిపోయాడు. ఎంతసేపు పొరుగింటి పులకూర రుచి అనమాట, ఆ కొత్త బొమ్మ కదా, దాన్ని పట్టుకుని తెగ ఎంజాయ్ చేసేస్తున్నాడు.
మొదట్లో ఏమో దిగనని పేచి పెట్టాడండి. తర్వాత ఇంకా పూల దగ్గర నుంచి లోపలికి రావట్లేదు, ఈ పని ఇట్లా కాదని చెప్పి అక్కడున్న పర్సన్ మళ్ళీ ఎత్తుకుని వచ్చి లోపలైతే వేసేసారనమాట. నాకేమో వాడిని చూస్తుంటే విపరీతమైన జాలి, పాపం కదా అని బ్రెడ్ మీద బ్రెడ్ ముక్కలు తినిపించేస్తున్నాను. అమ్మలం కదండి, మేము తట్టుకోలేము పిల్లలు డల్ అయితే.
పర్లేదు పర్లేదు.
పర్లేదు పర్లేదు.
ఫుల్గా ప్రెషర్ ఉన్న షవర్ గన్తో అయితే చక్కగా ఒళ్ళంతా తడిపారండి. ఆ ముందు రోజు వచ్చిన హస్కీ డాగ్స్లో ఒకటి ఆ షవర్ గన్ కూడా పగలగొట్టేసిందంట. పాపం చాలా ఒక ఎమోషన్తో చెప్పాడు పాపం మీ తమ్ముడు. సరే ఇంకా తప్పదు కదా, డాగ్స్ అలాగే చేస్తాయి అనుకున్నామండి, మాకు పార్ట్ ఆఫ్ లైఫ్ ఇది అన్నాడు. ఇంకా మన బున్నుగడిని అయితే ఒక చేపను రుద్దినట్టు చక్కగా రుద్దేస్తున్నాడు. కొంచెం అలవాటు పడ్డాడండి, ఇప్పుడైతే కాస్త ఇబ్బంది తగ్గినట్టే అనిపిస్తుంది. మరి
బున్నుబాబుకి ఒక మంచి బాడీ వాష్తో అయితే స్నానం చేపిస్తున్నారండి ఇక్కడ ఉన్న అతను. అసలు ఎంత అమోఘంగా ఉందంటే వాసన, మన బాడీ వాష్లు కూడా అసలు పనికిరావు. ఒక టెన్ డేస్ వరకు ఈ స్మెల్ ఇలాగే ఉంటుంది అని అంటున్నారు. దీని పేరు ప్లాటినం బాత్ అంట డాగ్స్కి. సో మీరు కనుక మీ పెట్స్కి స్నానం చేయించాలి అనుకుంటే ఇలాంటి బాత్ చేయించండి. ఇంకా హ్యాపీ హ్యాపీగా ఒక టెన్ డేస్ వరకు అవి ఇంకా మిమ్మల్ని డిస్టర్బ్ చేయవు.
బున్నుబాబు మొహం రుద్దించుకుంటున్నాడు పాపం. నాకు ఇంకా ఆప్షన్ లేదు, ఇక్కడ ఇరుక్కుపోయాను అన్న లెవెల్లో వాడు ఎక్స్ప్రెషను. ఇంకా గతిలేదులే, నాకు నా పని ఇంకా అయిపోయింది, ఇరుక్కుపోయాను, రుద్దుకో నీ ఇష్టం రుద్దుకో. వాడు లోపల ఏమనుకుంటున్నాడో పాపం. అది చూడండి, పైనుండి షాంపూ వేస్తే వాడు ఎక్స్ప్రెషన్ చూడండి అసలు. అదేదో తినే వస్తువులాగా దాన్ని కూడా నాకేస్తున్నాడు ఆఖరికి. ఇప్పుడు వాడి లోపల ఫీలింగ్స్ అనమాట, నాదేం పెద్ద నేను ఫేర్ అండ్ లవ్లీలో లాగా ఓ తెల్లగా మెరిసిపోను స్నానం చేయించినంత మాత్రాన, నాది గ్యారంటీ కలరు, నువ్వు ఎంత రుద్దినా ఇంతేరా అనుకుంటున్నాడేమో లోపల. బున్నబాబుకి నిద్ర వస్తుంది, ఆయన రుద్దుతుంటే ఓ కళ్ళు మూసుకుని తేలిపోతున్నాడు. ఒరే నిద్ర వస్తుందా లేకపోతే సోప్ ఏమన్నా మాకు మండినట్టు నీకు కళ్ళలో మంట వస్తుందా నాకు అర్థం కావట్లేదు. కన్నయ్య నిద్ర వస్తుందమ్మా?
నిద్రే.
బున్నబాబు నిద్ర వచ్చేస్తుందమ్మా కన్నబాబుకి. సీతమ్మా నిద్ర వస్తుందా? జోజోనా? జోజో చేస్తావా? జోజో చేస్తావా? ఇంటికెళ్ళి బజ్జుందామా? ఇంటికెళ్ళి బజ్జుందామా? ఇలాంటి ఒక బ్రష్ ఒకటి తీసుకున్నారండి ఆయన. సో చక్కగా చేతికి గ్రిప్ వస్తుంది, ఇలా పట్టేసుకుని ఇంకా బరబర రుద్దేస్తున్నారు. మరి వాడికి చాలా సమ్మగా ఉన్నట్టుంది, కళ్ళు మూసుకుని ఇక్కడే నిద్రపోయేలా ఉన్నాడు స్నానం అయ్యేలోపు.
బున్నుబాబు నిద్ర తేలిపోయిందా? చక్కగా సూపర్గా టేబుల్ ఫ్యాన్ ఒకటి చక్కగా తిరుగుతోంది పైన. చల్లటి నీళ్లు లేకుండా గీజర్ ఇక్కడ. నీ పనే బాగుందిరా మాకంటే. బున్ను నిద్ర వస్తుందమ్మా? బున్ను బాబు నిద్ర వస్తుందా కన్నయ్యకి? బజ్జుంటావా? మా బున్నుబాబుని స్నానం ఎలా ఉంది నాన్న అని అడుగుతున్నాను. వాడు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఎంత ఘోరంగా ఉన్నాయంటే, స్నానం ఎవరికన్నా బాగుంటుందా? నాకైతే బాగోదు, నీకు నచ్చితే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చొని చేయించుకో, నాకేం పెద్ద ఇంట్రెస్ట్గా లేదు అన్నట్టు చూస్తున్నాడు.
ఒక ఫైవ్ మినిట్స్.
బున్ను
ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిసేపు ఉండమంటున్నారు ఈయన. తర్వాత ఇంకా మరి నెక్స్ట్ సెషన్ ఏముంటుందో చూడాలి. మావాడు ఏడుపు గొంతుతో ఒకసారి బొవ్వు అనబోయాడు, పాపం వాయిస్ కూడా రావట్లేదు. వాడి బాధ చూడండి ఇక్కడ, వాడి పాపం ఏడు ఏడుపుతో కూడిన అరుపులు అనమాట, ఇంకా చాలు అని. సో మా పాపకి పాపం జాలొచ్చిందండి, పాపం మమ్మీ వాడు ఎంత లోపల లోపల ఇదైపోతున్నాడని చెప్పి ఇంకా దానివల్ల కాక దగ్గరికి వెళ్ళి హగ్ చేసేసుకుంది. కొంచెం సోపీ సోపీగానే ఉన్నాడు, ఏం పర్లేదని ముద్దులు పెట్టేసుకుంది అనమాట. సో ఇక్కడ బేసిక్గా సోప్ అనేది ఒంటి మీద కొద్దిసేపు ఉండాలండి, ఫైవ్ మినిట్స్ అన్నాడు. మేబీ ఫ్రాగ్రెన్స్ కోసమేమోనండి, నాకు అర్థం అవ్వలేదు లాజిక్ ఏంటో. పక్క రూమ్ రెడీ చేసి వచ్చారనమాట ఈలోపు. స్నానం అయితే అయిపోయింది బున్నుబాబుది. సో ఇక్కడ వీళ్ళు అంటున్నారు మా దగ్గర రెండు టవల్స్ అయితే ఉతికి ఆరేసి ఉన్నాయండి, ఇవి ఇవి పెట్టి తుడమంటారా లేదా మీరు ఏమైనా తెచ్చుకున్నారా అని అడిగారు. బేసిక్గా మేమైతే తీసుకొచ్చాము ఇంటి నుండి. సో నేనేమన్నానంటే సరే ఉతికి హైజీనిక్గా ఉంటే ఫస్ట్ మీ దాంతో తుడిచేయండి, తర్వాత ఏమన్నా పై పైన తడి పొడి ఉంటే మాది వాడతాము అంటే మా పాప మధ్యలో దూరి లేదు మమ్మీ వద్దులే ఇందాక మన బున్నుగడు దాని మీద సుసు చేశాడు అని చెప్తుంది. పాపం వెళ్ళేటప్పుడు ఈ అబ్బాయికి చెప్తే బెటర్ ఏమో, మళ్ళీ ఉతుక్కుని ఆరేసుకుంటాడు. సో ఇక్కడ సీన్ ఏంటంటేనండి, స్నానం అయిపోయింది, తుడవడానికి ఆ పక్క రూమ్కి తీసుకెళ్తున్నాడు. ఎక్కడైతే ఇందాక హెయిర్ కాంబింగ్ చేశాడో మళ్ళీ ఆ బల్ల మీద పడుకోబెట్టి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది అని చెప్తున్నాడు. మన ఆడికి పిచ్చి పిచ్చిగా భయం వేస్తున్నట్టుంది, చూడాలి మరి. మళ్ళీ ఇందాక తెచ్చిన రూమ్కి తీసుకొచ్చారు. ఇక్కడ ఇప్పుడు వీడు ఒళ్ళంతా తుడుస్తారనమాట. సో మేము అడిగిన ప్యాకేజ్లో ఏంటంటే ఒళ్ళంతా నీట్గా శుభ్రంగా తుడిచేసి నెయిల్స్ అవి కూడా స్మూత్ అండ్ చేయమని చెప్పాము. సో ఇంకా ఏమేం చేస్తారు ఏంటనేది చూడాలి ఇప్పుడు. అమ్మయ్య ఫైనల్గా వచ్చిన పని అయిపోయింది అన్న ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడు. శుభ్రంగా తుడిపించుకుంటున్నాడు. వీడికి ఇష్టమైన పాట అనమాట. ఎందుకో చిన్నప్పటి నుంచి స్నానం అంటే పెద్ద ఎంజాయ్ చేయడు. ఆడతాడు, నీడల్లో దొర్లుతాడు, మట్టిలో అంతా కూడా దొర్లొస్తాడు. వాటర్ మీద స్ప్రింకిల్ చేసినా ఇష్టమే, కానీ అలా పర్టికులర్గా ఒక జోన్లో కూర్చోపెట్టి రుద్దుడు, స్నానం చేయించడాలు అంటే మనవాడికి అసలు నచ్చదనమాట. ఇంకా ఆప్షన్ లేక కట్టేసి చేపిస్తున్నారు, కట్టేసి కొడతారు. నోరు మూసుకుని ఉండడం బెటర్ అనుకున్నాడు ఏంటో, చాలా కామ్గా బుద్ధిగా చేయించుకున్నాడు. ఇంటికి వెళ్ళాక ఏం చేస్తాడు ఏంటనేది చూడాలి. మనాడికి ఎంత బద్ధకం అంటే నుంచోరా బాబు కాళ్ళు చేతులు తుడుస్తానంటే అస్సలు నుంచోట్లేదు. చాలా కష్టపడి నుంచోపెడితే మళ్ళీ ఢమ్ అని చెప్పి కూర్చున్నాడు. వెనక కాళ్ళు చూసారా, I mean కాళ్ళు ఇంట్లో నా బొంద, ఫ్రంట్ రెండు చేతులు కదా వీడివి పాపం. సో చేతుల మీద బలవంతంగా నుంచోపెట్టాము, అవి కూడా ఉంచేశాడు. సో వెనకాల రెండు కాళ్ళు ముడుచుకుని నా నేనైతే నుంచోను, నువ్వు ఎలా తుడుచుకుంటావో తుడుచుకో అన్న లెవెల్లో ఆ పర్సన్ని చూస్తున్నాడు. సో అలా ఉంది వీడి కథ.
నుంచో.
వాళ్ళ అక్క ఆయ్ అని చెప్పి బెదిరించింది. మెడిసిన్ తెచ్చి గొంతులో వేసేస్తాను, చేదు మెడిసిన్, దయ నుంచో ఇమీడియట్గా నరవంగానే దెబ్బకి లేసి నుంచున్నాడు. పాపం వాడికి మందంటే భయం అనమాట, నోరు పగలు తీసి ఎక్కడ వేసేస్తారో అనుకున్నాడు. మళ్ళీ పాపం దీనికి జాలేసి తెగ ముద్దులు పెట్టేసుకుంటుంది. వాడి టవల్ ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాడు అని తెగ కంగారుగా చూస్తున్నాడండి ఇప్పుడు తీసుకెళ్ళిన అబ్బాయిని. ఇప్పుడు the best part of the cinema అనమాట వీడిది. ఏంటంటే డ్రయర్ పెడతారు. వీడికి చచ్చేంత భయం చిన్నప్పుడైతే, మరి ఇప్పుడు ఎంత సపోర్టివ్గా కూర్చుంటాడో చూడాలి మరి. ఇయర్ క్లీనింగ్ అంటండి, నేనైతే ఇంతకుముందు చూడలేదు, బేబీగా ఉన్నప్పుడైతే నేను వెళ్ళలేదు. వీడి బాత్ జరిగిన రోజు వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ అన్నయ్యతో వెళ్ళాడు వీడు. సో ఏం చేస్తారు ఏంటి అనేది చూడాలి.
బున్నుగా.
బున్నుబాబు, నీ చెవిలో ఏంటో వేస్తున్నారా? చెవి లోపల దూదికి ఒక కెమికల్ లాంటిది ఏదో వేశారు, అది వేసి చక్క శుభ్రంగా తుడిచేస్తున్నారు. ఓ మనాడు ఒకసారి అట్లా విదిలించుకున్నాడు, వాడి ఫీలింగ్స్ ఏంటో మరి. బున్నుబాబు ఎట్లా ఉందమ్మా బున్ను? ఇంకొకసారి మళ్ళీ డ్రై కాటన్ తోటి సెకండ్ టైం వైపింగ్ కూడా చేసేసారు. మరి ఒక్క చెవికి చేస్తే సరిపోదు కదా, రెండో చెవికి కూడా చేస్తున్నారు. ఫస్ట్ బాగానే సమ్మగా కూర్చున్నాడు, రెండోసారి తుడిచేటప్పుడు ఎందుకో వీడికి ఇరిటేషన్ వచ్చిందనమాట. కొంచెం అన్సపోర్టివ్గా బిహేవ్ చేశాడు. మళ్ళీ మా అమ్మాయి ఒకసారి యాయ్ అనగానే దీ ఎందుకు దీంతో వచ్చిన గొడవ అనుకున్నాడేమో, పాపం కామైపోయాడు. వీడు ఆ కాటన్స్ని కూడా ఏదో పూతరేక్ స్వీట్ అనుకున్నాడు ఏంటో తినడానికి ట్రై చేస్తున్నాడు ఎగిరెగిరి. మరి బేసిక్గా ఏది వదలడు అనుకుంటా బున్నుబాబు.
ఇంకా అసలు ఘట్టం స్టార్ట్ అయిపోయిందండి. మేము ఏదైతే ఎదురు చూస్తున్నామో, నేను ఫస్ట్ రాగానే వాక్యూమ్ క్లీనర్ అనుకున్నాను దాన్ని చూసి పొరపాటున. అయితే అది కాదు మేడం, ఇది dog ది స్నానం అయిపోయిన తర్వాత హెయిర్ అంతా డ్రై చేస్తాం మేము దీంతో అని అన్నాడు. అబ్బో అసలు ఎవ్రీ కార్నర్కి పెట్టాడండి. ఆ బాడీ మొత్తం నాకు తెలిసి ఒక పది పన్నెండు సార్లు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వచ్చి చేశాడు. చాలా ఓపిక్గా చేశాడండి. అసలు నాకైతే ఇక్కడ చాలా ఇంప్రెస్ అయ్యాను ఈ సర్వీస్కి, ఎక్కడ తడి ఉండకూడదు అనే ఉద్దేశం అంట. చాలా బాగా చేశాడు ఓవరాల్గా. పాపం ఇక్కడ బున్నుగాడు ఫ్రంట్ చేస్తున్నప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదండి. తర్వాత వాడికి డౌట్ వచ్చింది, మేము వెళ్ళిపోయామా ఏంటి అని, పెద్ద సౌండ్స్ అనమాట పాపం. ఇంకా మా అమ్మాయి ఏంటి నాన్న ఇక్కడే ఉన్నాము అని ధైర్యం చెప్పింది. అప్పుడు కొంచెం చల్లబడ్డాడు. సో ఇక్కడ ఏంటంటే కాళ్ళ పాదాలండి, I mean ఆ చేతులు వేళ్ల మధ్యలో కాళ్ళ వేళ్ల మధ్యలో కూడా ఎక్కడా తడి ఉండకూడదు మేడం అనే ఉద్దేశంతో చాలా నీట్గా చేస్తున్నాడు.
ఒకటే జుయ్యి జుయ్యి అని సౌండ్. మేము కాస్త దూరంగా నుంచుంటేనే నాకు కొంచెం అబ్బా ఇంకా ఎంతసేపు అన్న ఫీలింగ్ వచ్చింది. పాపం మనాడు బున్నుబాబు ఎలా తట్టుకుంటున్నాడో. అరే హ్యాట్స్ ఆఫ్ టు you రా నాన్న. జస్ట్ వన్ ఇయర్ అండి వీడికి, one year and few months పాపం. ఆ చెవుల దగ్గర అదంతా కూడా తడి ఉండకూడదు మేడం, మీరు మరీ అట్లా అంత సెన్సిటివ్గా ఉండమాకండి, అట్లా చేస్తే ఎట్లా, మనం పిల్లలకైనా స్నానం చేయించి శుభ్రంగా తుడుస్తాం కదండి అని చెప్పి అసలు మెడ కింద బెల్ట్ తీసి చెవుల లోపల అసలు ఓవరాల్గా అండి అండర్ ఆర్మ్స్ ఎంత నీట్గా డ్రై చేస్తున్నాడంటే లిటరలీ స్నానం చేసిన తర్వాత మనం పార్ట్ టు పార్ట్ ఎలా అయితే తుడుచుకుంటామో అంత జాగ్రత్తగా అనమాట. అదేమంటే మరి మీరు ఈ ప్లాన్ తీసుకున్నారు కదా, మరి అందులో భాగం అండి, మీరు కాస్త పేషెన్స్తో ఉండండి, మీరు ఇక్కడ ఈ సౌండ్ అది మీకు ఇబ్బందిగా ఉంటే మీరు బయట కూర్చోండి వెయిటింగ్ హాల్లో అని అన్నాడు. ఇంకా మన బుండుగా బున్నుగాడి ప్రాణాలు పైనే కలిసిపోతాయి, మేము కానీ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి అని చెప్పి ఇంకా సౌండ్లోనే చాలాసేపు నుంచున్నామండి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దాకా డ్రైయింగ్ అనేది జరిగింది ఇక్కడ. అండ్ తర్వాత ఇంకా అయిపోయిందిరా భగవంతుడా ఇంక వెళ్ళిపోవడమే అనుకున్నాను. సడన్గా ఒక చిన్న రౌండ్తో జుయ్యి అనే ఒక సౌండ్ తోటి ఇంకో మిషన్ తీసుకొచ్చాడండి బాబు. ఏంటి నాన్న అది అంటే, మేడం ఇది నెయిల్ గ్రైండింగ్ అంటారండి. సో చిన్నోడు కదా వీడు, just one and half year baby కదా. సో డైరెక్ట్గా నెయిల్ కట్టర్ లాంటి దాంతో టక్మన్ కట్ చేస్తే నరాలు కనెక్ట్ అయి ఉంటాయి, సో అంత సేఫ్ కాదు. దీంతో ఏంటంటే ట్రిమ్మింగ్ లాగా అండి, మనము మామూలుగా మ్యానిక్యూర్ అది చేయించుకుంటాం కదా, పెడిక్యూర్ అలా అనమాట.
Perfume, perfume, deo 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 deo.
అబ్బో అబ్బో అబ్బో,
ఏం నడుస్తుంది వీళ్ళు?
మా బొన్నుబాబుకి బాడీ పర్ఫ్యూమ్ అంట.
ఫాగ్ నడుస్తుంది.
ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది ఇలాగా ఒక లుక్ ఇచ్చాడు. సూపర్గా ఉంది వాసన అయితే.
ఏంటిది?
మౌత్ స్ప్రే, మౌత్ నుంచి స్మెల్ రాకుండా.
అబ్బో మౌత్ స్ప్రే కూడా వేస్తున్నారండి నోట్లో నుంచి వాసనలు రాకుండా. వీడి పని బాగుంది బ్రష్ చేయకుండా. ఫైనల్లీ ఒకసారి దువ్వేస్తే అయిపోతుంది.
ఉంది కదా.
అసలు మామూలుగా దువ్వించుకోవట్లేదు మనాడు. ఆడు నుంచున్న పొజిషన్ చూడండి, రెండు కళ్ళు వెనకయ్యి ఫుల్ ఇట్లా ఎక్స్టెండ్ చేసేసి. వాడికి లేజీగా ఉందా లేకపోతే పాపం ఆ టేబుల్ మీద భయం వేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఆ మూతంతా నొక్కి పట్టి దువ్వుతుంటే కక్కలేక మింగలేక దువ్వించుకుంటున్నాడు పిచ్చి వెధవా. ఫైనలీ బిల్లింగ్ టైం అండి. నేను ఇంకా వాడిని పట్టుకున్నాను, ఇంటికి వెళ్ళిపోతున్నామని ఫుల్ హ్యాపీ అయిపోయాడు మనాడు. సో ఈలో పాప వెళ్ళి ఆ బిల్ పే చేసేసి వచ్చేసింది. సో ఇంతకీ వీడియో నచ్చితే, మా బున్నుబాబు మీ అందరికీ నచ్చితే please like, share and subscribe అండి. Thank you so much for supporting me. Bye.